సో అంటే జనాలకి తెలీదు పాపం ఇదంతా జరుగుతుంది అంటే. తిన సైడ్ కూడా నేను చెప్పినట్టుగా మిస్టేక్ ఉంది. ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో, సో మీ మీకు యాక్చువల్ గా ఓవరాల్ గా ఈ సిచ్యువేషన్స్ అన్ని ఈ రోజు వరకు కూడా చూస్తే ఈమె తప్పు ఎంత వరకు ఉందని మీకు అనిపిస్తుంది?
అది ఆబ్వియస్‌లీ అంటారు కదా!
అసలు ఏ పాయింట్ లో మీకు తప్పు అనిపిస్తుంది ఈమెది?
అంటే కొన్ని కొన్ని రెస్పాండ్ అవ్వకుండా హోల్డ్ చేసింది కదా! అక్కడ ఇదయింది.
బాగా
ఆ ఎట్లా అయిందంటే ఆహ్, ఒక ఒక చేత్తో చప్పట్లు కొట్టలేం కదా! రెండు చేతులు కలవాలి కదా!
అవును, రెండు కలిసి
కలిస్తేనే కదా సౌండ్ వస్తది. <smacks lips> ఇట్లా ఇయన్నీ ఆహ్, అంతా ప్రొజెక్ట్ అవుతా వచ్చినాయి. పోర్ట్రే అయినాయి. సో, నేను చాలా సార్లు చెప్పా. అంటే నువ్వు ఒకవేళ ఆహ్, అది కానీ చెయ్యను అనుకుంటే గనక చెప్పాను. అప్పుడే స్టోరీ పెట్టింది.
హ్మ్.
ఆ స్టోరీ పెట్టింది. స్టోరీ పెట్టిన తర్వాత మేబీ <smacks lips> ఆహ్, ట్రిగ్గర్ ఇంకా ఎక్కువైంది. యాక్చువల్లీ నేను తగ్గుతదనుకున్నా. ట్రిగ్గర్ ఎక్కువైంది.
హ్మ్.
ట్రిగ్గర్ ఎక్కువైతుంటే ఎట్లా అయిందంటే ట్రిగ్గర్ సెవెంటీ పర్సెంట్ ట్రిగ్గర్ చేసి తిడుతుంటే థర్టీ పర్సెంట్ సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నా పాపం. ఆ థర్టీ పర్సెంట్ ఎవరు?
హ్మ్.
ముందు నుంచి ఉన్న ఫాలోవర్స్.
ముందు ఉంది.
సో, ఎప్పుడైతే మళ్ళీ ఒక వీడియో పెట్టింది కోపంగా. తనకి యాక్చువల్‌గా అది రాదసల.
హ్మ్.
మరి ఏం చేసిందో సడెన్‌గా కూర్చుంది. కూర్చొని బయటికెళ్ళిపో అన్నది. రూమ్‌లోంచి బయటికెళ్ళాను. ఏ?
హ్మ్.
బయటికెళ్ళు. వింటున్నా నేను. లోపల నుంచి గట్టి గట్టిగా ఏమో మాట్లాడుతుంది. ఏంది ఏం మాట్లాడుతుందని అంటే వీడియో చేస్తుంది లోపల.
ఆ వీడియోనా? ఓకే ఓకే.
చేసిన తర్వాత నేను చూసానన్నమాట. డోర్ జ మెల్లగా ఓపెన్ చేసి చూసి నవ్వుతూ నవ్వుకుంటున్నా నేను. అసలు నీకు చేత కాదు ఇట్లా చేస్తున్నావు అంటే అంతా అయిపోయిందా వీడియో అంతా అయిపోయిన తర్వాత పోస్ట్ చేసిన తర్వాత వీడియో చూసుకుంటూ నవ్వుకుంటున్నాను. నేను ఇట్లా చేయకపోతే అందరూ నన్ను తిట్టుకుంటున్నారు అది ఇది అని చెప్పి, అంటే అక్కడ కూడా చైల్డిష్‌గానే నన్ను తిట్టుకుంటున్నారు నేను చెప్పాలి అన్నట్టు మాట్లాడింది.
ఫస్ట్ నుండి కూడా అదే అంటే నేను అప్పటి నుండి కూడా ఆ రోజు నుండి కూడా నేను చెప్తున్నది, ఏది లేనప్పుడు ఎందుకురా నువ్వు అసలు చేస్తున్నావు అని చెప్పి ఆ రోజు కూడా క్లారిటీ ఇవ్వు క్లారిటీ ఇవ్వు అని వంద సార్లు అడిగా నేను. ఏదన్నా ఉంటే చెప్తాం ఏదన్నా ఉంటే చెప్తాం అని ఆ ప్రమోషన్ కోసం అని హోల్డ్ చేసింది. తీరా వచ్చి మొత్తం మీద పడింది. బట్ ఎవరికి ఎక్కడ ఏం జరగలేదు. వెళ్ళిపోయిన పర్సన్ తన లైఫ్ లో తను
మహా అయితే ఆ కామెంట్ చేసినోడు ఆ థర్టీ సెకండ్స్ రీల్ చూసి కామెంట్ చేస్తాడు. మళ్ళీ ఆడి పని ఆడు చూసుకుంటాడు. ఇప్పుడు ఆడు కామెంట్ ఆ కామెంట్ చేసిన ఆ ఫోర్ వర్డ్స్ కోసం మనం హోల్డ్ చేసి ఉన్నామంటే అక్కడితో మనం స్ట్రక్ అయిపోతాం. నేను అదే చెప్తా.
స్ట్రక్ అయిపోతారు.
ఇప్పుడు మనమున్న మనమున్న ఏదైతే ఇప్పుడు నేను రన్ అవుతున్న ఇండస్ట్రీ కానీ నువ్వు ఇప్పుడు ప్రెసెంట్ నడుస్తున్నది కానీ దాన్ని మొత్తాన్ని చేంజ్ చేస్తూ వస్తుంది సోషల్ మీడియా. ఇదివరకు మీడియా అంటే వేరు, ఇదివరకు ఇండస్ట్రీ అంటే వేరు. ఇప్పుడున్న సోషల్ మీడియాకి అసలు ఆ రెండింటిని ఎవరు పట్టించుకోవట్లేదు. ఏదైనా సరే సోషల్ మీడియా. అసలు సోషల్ మీడియా ఎట్లా అయిపోయిందంటే ఎవరైనా సరే ఒక వీడియో పెట్టచ్చు,
అయితే ఒకరిని ఇక్కడ పెట్టొచ్చు, లేదంటే అక్కడ పడేయచ్చు, తొక్కేయచ్చు.
తొక్కేయచ్చు అంతే.
సింపుల్, అదే జరుగుతుంది ఇప్పుడు.
ఏదైనా ఏద ఏదైనా చేస్తుంది అంటే అంత పవర్ వచ్చేసింది.
అవును,
సో ఆ ఇప్పుడు ఇప్పుడు దాన్ని నువ్వు ఫేస్ నువ్వు నెగిటివిటీ అంత ఫేస్ చేయగలిగితేనే నువ్వు ఇక్కడ ఉండు, లేకపోతే లైట్ తీసుకో, టూ డేస్ బ్యాక్ కూడా నేను చెప్పా, నువ్వు నువ్వు నెగిటివిటీ తీసుకోలేవా, అకౌంట్ డియాక్టివేట్ చేసి గమ్మున కూర్చో.
లైట్ హ్మ్.
షీరోగడ్ పేజ్ ఉంది కదా, షీరోగడ్ పేజ్లో చేసుకో వీడియోస్.
చేసుకో. సో ఇంత సపోర్ట్ ఉన్నప్పుడు ఎందుకురా ఇంత భయపడి ఇంత లో అవుతున్నావు? నీకు మెయిన్ పర్సన్స్ ఇప్పుడు నీ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, తను చెప్పినట్టుగా తన ఫ్యామిలీకి నువ్వేంటో తెలుసు, మీ సిస్టర్కి నువ్వేంటో తెలుసు, నీ ఫ్రెండ్ సర్కిల్లో నువ్వేంటో తెలుసు. ఇప్పుడు నిజంగా నీ గురించి నెగటివ్ ఉంటే నీ ఫ్రెండ్స్ ఎవరు నీతో ఉండరు.
తను మెయిన్ బాధపడేది ఏంటంటే వాళ్ళ ఫాదర్ పేషెంట్ అనమాట, యాక్చువల్లీ క్యాన్సర్ పేషెంట్ ఆయన.
డాడీ
ఓకే ఓకే
ఆయనకి ట్రీట్మెంట్ అయిపోయింది, ఆయనకి కీమో కీమోస్ జరుగుతున్నాయి అనమాట.
ట్రీట్మెంట్‌లో ఉన్నారు.
ఇలాంటి టైంలో ఇలాంటివన్నీ వస్తే
ఇప్పటివరకు నువ్వు ఇది ఎక్కడా చెప్పలేదు కదా. ఓకే.
సో అది అది మెయిన్ అక్కడికి వెళ్తే ఆయన ఎట్లా రిసీవ్ చేసుకుంటాడు అనేది ఉంది. అది ఎక్కువ భయపడుతుంది, అది అది ఇంటర్నల్గా ఉంచుకుంటుంది. సో అదేమవుతుందంటే నేను చెప్పా, నువ్వు ఏదైనా సరే ఓపెన్గా చెప్పే, నువ్వు ఎట్లుంటావు అట్లా చెప్పే ఓపెన్గా. అరే నేను చేస్తున్నా, నేను ఇది చేయాలనుకుంటున్నా, నాది ఇది, నా పర్సనల్ లైఫ్ వేరు, నా ప్రొఫెషనల్ లైఫ్ వేరు.
ప్రొఫెషనల్ లైఫ్ వేరు.
ఇప్పుడు సినిమాల్లో హీరో హీరోయిన్ వాళ్ళందరూ ప్రొ స్క్రీన్ మీద ఒకలా ఉంటారు, ఆఫ్ స్క్రీన్ వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళకి లైఫ్లు ఉంటాయి.
అవును.
అంత మాత్రం నా మూడు గంటల సినిమాలో చూసిన దాన్నే పట్టుకొని మనం జీవితాంతం లాగుదామంటే అవ్వదు కదా.
పర్సనల్ అవ్వదు.
సో నేను అదే చెప్తాను. సో నాకు అది తెలుసు కాబట్టి సో నేను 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 పట్టించుకున్నాను.
అట్లీస్ట్ అంటే అక్కడ ఏం చే షేర్ చేసుకోలేం కాబట్టి ఇక్కడ నీకు షేర్ చేసుకునే ఆప్షన్ చాలా ఉంది. నువ్వు అక్కడికి వెళ్ళి ఇప్పుడు చెప్పాలన్నా చెప్పే సిచ్యువేషన్ అది కాదు. కానప్పుడు నీకు ఇంత సపోర్ట్ ఉన్నప్పుడు కూడా నువ్వు ఇంక ఇవన్నీ కూడా స్టాప్ చేసేసి అందరికీ ఓపెన్ గా తెలుసు అక్కడ ఏం లేదు అని. ఇంటర్వ్యూ ద్వారా అంటే అందరికీ తెలిసిపోతుంది నీ లైఫ్ ఏంటి, ఇప్పుడున్న నెగిటివిటీ ఎట్లా జరుగుతుంది, అసలు ఏంటి అనేది క్లియర్ అవుతుంది. సో నువ్వు అంత లో అవ్వాల్సిన అవసరం లేదు ఫస్ట్. ఎందుకంటే నేను ఎవరు కూడా నెగటివ్ అనుకోవట్లేదు, అనుకునే వాళ్ళతో నీకు పెద్ద సంబంధం లేదు.
అంటే మెయిన్ ఇవి మార్ఫ్ చేస్తున్నారు. అవి తీసుకోలేకపోతున్నాను.
మార్ఫ్ చేస్తారా? ఏం చేస్తారు మార్ఫ్ చేసి? ఇప్పుడు సింపుల్ లాజిక్ ఒకటి చెప్తా.
స్టోరీలు పెట్టేస్తున్నారక్క.
నేను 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 ఒకటే చెప్తాను, నువ్వే అట్లా అనుకుంటే పెద్ద పెద్ద హీరోయిన్లు ఉన్నారు, చేశారు.
ఆహా, నేను అది కూడా మాట్లాడను. మార్ఫ్ చేస్తారు. భూప్రపంచం మీద అమ్మాయి బాడీ ఎలా ఉంటది, అబ్బాయి బాడీ ఎలా ఉంటది అని ఎవరికి తెలీదా? నీ ఫోటో అక్కడ పెట్టాడు, ఇప్పుడు ఫోటో పెట్టాడు కాబట్టి నువ్వు బాధపడుతున్నావు కదా. నిన్ను ఊహించుకొని కూడా, నన్ను ఊహించుకొని కూడా ఎవడో ఇక్కడ ఏదో చేస్తూ ఉంటాడు కదా, దాన్ని ఎట్లా ఆపుతాం మనం? దీని ద్వారా నీకు ఒక ఫోటో వేసి, ఒక బిక్నీ ఫోటోనో లేకపోతే ఏదో న్యూడ్ ఫోటోనో ఒకటి పెట్టాడు, దాన్ని పెట్టడం వల్ల ఎవరికి ఏ నష్టం రాదు. పెట్టినోడు వాడు వాళ్ళ మదర్ని కూడా అట్లనే ఊహించుకొని చేస్తాడు అన్నట్టే కదా. Simple logic. వాటిని నువ్వు బ్రెయిన్ కి తీసుకోవడం వల్ల నీ నంబర్ అంటావా, నీకు ఎప్పుడైతే స్ట్రెస్ వరకు ఉంటుందో ఆ తర్వాత ఆ నెంబర్ని మార్చేసేయి. తర్వాత నువ్వు చేయకు, ప్రొఫెషనల్ ఒక నెంబర్ పెట్టుకో, పర్సనల్ ఒక
తీసేస్తాను.
నేను అదే చెప్పా.
నెంబర్ పెట్టేసుకో, ఆ నెంబర్ ఎవరికి ఇయ్యకు.
నేను అదే చెప్పా, పర్సనల్ పర్సనల్ నెంబర్ ఉంచేసి నువ్వు ప్రమోషన్స్ కోసమో లేకపోతే వేరే ఏదైనా వర్క్స్ కోసమో వాడడానికి నెంబర్ తీసుకో, వేరే నెంబర్ తీసుకో అని చెప్పా.
సో ఇక నుండైనా డిప్రెషన్ నుండి బయటికి రా. మంచిగా ఇంత సపోర్టివ్ పర్సన్ లక్కీగా అంటే సేమ్ ఇండస్ట్రీలో ఉంటే వర్కౌట్ అవ్వదు అంటారు, బట్ ఇంత పాజిటివ్ గా దొరకడం లక్కేగా.
అంతా హ్మ్. ఇంకా నన్ను అవి చెయ్యి, ఇవి చెయ్యి అని ఎంకరేజ్ చేస్తారు. నాకే ఇంట్రెస్ట్ ఉండదు.
యాక్చువల్లీ తనకి కుకింగ్ అంటే ఇంట్రెస్ట్ అనమాట. కుకింగ్ వీడియోస్ చేస్తానంటే ఇప్పుడు అది చేయించడానికే నేను స్టార్ట్ చేస్తున్నా యాక్చువల్లీ.
ఓకే,
డ్రైవ్ అటు ఉంది యాక్చువల్లీ. ఇదంతా కాదు యాక్చువల్లీ. సో, బట్ ఏంటంటే తనకి సాంగ్స్ చేయడం అనేది ఇంట్రెస్ట్.
ఇంట్రెస్ట్ ఉంది, అవును చెప్పింది.
ప్రీవియస్‌గా చాలా చేసింది. ఫోర్ సాంగ్స్ ఏమో చేసింది. కవర్ సాంగ్ చాలా మంది నేనన్నా సాంగ్స్ చేసుకో. ఇది మా నువ్వు చేయాలనుకున్న కంటెంట్ నువ్వు నీ కుకింగ్ అంటే ఇంట్రెస్ట్ కదా! కొత్త కొత్త రెసిపీస్ చెయ్యి. నేను షూట్ చేస్తా. నేను చేస్తా. సో, చేద్దాం.
సో రీసెంట్ గా కూడా నీకు అక్కడి నుండి కూడా వీడియో వచ్చింది కదా, ఇప్పటి వరకు ఎవరైతే నా పక్కన యాక్ట్ చేశారో వాళ్ళంతా కూడా నా గర్ల్ ఫ్రెండ్స్ కాదు, నా వైఫ్ కాదు, నేను ఎలాంటి రిలేషన్షిప్స్ లేను అని ఓపెన్ గా తన స్టేట్మెంట్ ఇచ్చేశాడు. సో తనది ఎవరు నమ్మినా నమ్మకపోయినా కూడా నువ్వు నీ స్టేట్మెంట్ ఇచ్చేసావు. తర్వాత కూడా మాట్లాడుతున్నారు అంటే ఇంకొక హీరో ఒక హీరోయిన్ ఒకే కార్లో పోయినా కూడా అదే మాట్లాడతారు. నార్మల్ హీరో హీరోయిన్ కాకపోయినా సరే పక్క పక్కన ఎవడు పోయినా ఇప్పుడు తండ్రితో కూడా లింక్ పెట్టి కొంచెం తండ్రి యంగ్ కనిపిస్తున్నాడు, పక్కన డాటర్ ఉంది అని అంటే వాళ్ళిద్దరికి ఏదో ఉంది అన్నట్టుగానే మాట్లాడుతున్నారు.
హ్మ్.
అదే చాలా మంది ఎలా అంటే లైక్ ఇప్పుడు ఆవిడ మంచి ఇన్‌ఫ్లుయెన్సర్ ఆమె గూడా.
అట్లాంటి సమాజం ఇది.
ఆమె వాళ్ళ సన్‌తో చేస్తది. ఎన్ని కామెంట్స్ ఉంటాయి పాపం కింద అసల.
అవును.
అసలెంత అది వాడికి అది వాడి విజ్ఞత అంతే.